హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం మిషన్ ఎంబ్రాయిడరీలో సింపుల్ works చూసేద్దాము. ఈ టూ డేస్లో నేను వేసిన works చూపిస్తాను, చూసేసేయండి. షార్ట్స్ అయితే బాగా చూస్తున్నారండి, లాంగ్ వీడియోస్ కూడా కొంచెం చూడండి. ఈరోజు నేను వేసిన మొత్తము సింపుల్ works అండి, అన్నీ తక్కువ రేంజ్లోనే అనమాట. మీకు ఎవరికైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలని ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను నెంబర్ ఇస్తాను. దాంట్లో మీరు వాట్సాప్ చేస్తే నేను ప్రైస్ కూడా చెప్తాను. చూసేద్దామా ఇంకా డిజైన్స్. ఇగోండి, ఈరోజు నేను చూపించే బ్లౌజెస్ ఇవన్నమాట. ఫైవ్ బ్లౌజెస్ చూపిస్తాను, ఎలా ఉన్నాయి కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి వీటి శారీస్ కూడా ఉన్నాయి, బట్ శారీస్ చూపించడం లేదులేండి, ఓన్లీ అంటే లెంత్ వీడియో అయిపోతుంది అనేసి ఓన్లీ వర్క్ చూపిస్తాను, చూసేసేయండి. ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. ఇక్కడ మీకు డార్క్ గ్రీన్ శారీ కూడా ఎలాంటి కలరే వచ్చింది కాబట్టి దీని మీద కనిపించదు అనేసి నేను డార్క్ గ్రీన్ డార్క్ గ్రీన్ ఎక్కడ వచ్చిందంటే ఇక్కడ బార్డర్లో వచ్చింది అనేసి ఇక్కడ dark green and gold use చేశాను. ఇదిగోండి, ఓవరాల్గా నెక్ ఇలా వస్తుందన్నమాట కట్ వర్క్లో. దీనికి నేను వైట్ స్టోన్స్ పెట్టాను ఇక్కడ. ఇదిగోండి ఇలాగా. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి నేను నెక్కి డార్క్ గ్రీన్ వేసాను కదండి, అందుకనేసి హ్యాండ్స్కి వచ్చేసి నార్మల్గా వేసాను. ఇది శారీ కలరు. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదంతా కట్ వర్క్, చాలా నీట్గా ఉంది కదండి, ఫినిషింగ్ చాలా నైస్గా ఉంది కదా. పైన వచ్చేసి ఇలా బుటీస్ వేసాను, వాటన్నిటికీ వైట్ కలర్ స్టోన్స్ పెట్టాను. ఇలా హ్యాండ్స్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక వర్క్. ఇంకొక వర్క్ చూపిస్తాను. ఇదైతే ఆల్మోస్ట్ నేను ఒక ఎన్ని బ్లౌజెస్ వేసానో నేనైతే కౌంట్ చేయలేనండి, చాలా వేసాను. ఇంకా ఒక త్రీ బ్లౌజెస్ సేమ్ వర్క్ ఉందనమాట. ఇది చాలా తక్కువ రీజనబుల్గా వేస్తున్నాను కాబట్టి చాలా మంది వేయించుకుంటున్నారు. వర్క్ కూడా చూసేకి లుక్ ఎక్కువగా ఉంటుంది, హెవీ లుక్ అనిపిస్తుంది. అందుకనేసి తక్కువ కాస్ట్లో హెవీ లుక్ వస్తుంది కదా, అందుకనేసి ఇది ఎక్కువ వేయించుకుంటుంటారు. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ రెడ్ కలరు. ఇదిగోండి, ఇది sari red colour, flowers gold and red కాంబినేషన్లో వేసాను. గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదండి. మిడిల్లో వచ్చేసి గ్రీన్ స్టోన్స్ పెట్టాను చూడండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, అందుకనేసి ఇది బాగా వేయించుకుంటుంటారు. ఇది వచ్చేసి ఫ్రంట్ చూసారా, ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేసి గో శారీ కలర్ యూస్ చేశానండి, రెడ్ కలర్. ఇక్కడ గోల్డ్ కలర్ యూస్ చేశాను, బాగుంది కదా. హ్యాండ్కి వచ్చేసి మనం నెక్ లాగా వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇలా బుటీ కూడా వేసుకోవచ్చు. వాళ్ళు ఏంటంటే బార్డర్తో లెంత్ చేసుకున్నారు కాబట్టి ఇలాగ వేసుకుంటారనమాట. ఇక్కడ వస్తుంది బుటీ, హైలైట్ అవుతుంది అనమాట, హెవీ లుక్ వచ్చేసింది. ఇక్కడ బార్డర్ కూడా కట్ అవ్వదు, చాలా బాగుంది కదండి. ఇదిగోండి దగ్గర నుంచి చూసేసేయండి. Green colour stones, white stones పెట్టాను, చాలా బాగా లుక్ ఉంటుంది ఇది. తర్వాత ఇంకొక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి orange colour sari, purple and gold copper కాంబినేషన్లో వచ్చింది. ఇదేంటంటే వీడియోలో అంత కనిపించకపోవచ్చు, కానీ డైరెక్ట్ మాత్రం లుక్ బాగుందండి. చూడండి, ఇదిగోండి. ఈ డిజైన్ నేను మీకు ఏ బిఫోర్ వీడియోస్లో ఏమైనా చూపించానో లేదో తెలియదు. ఇవన్నీ వచ్చేసి తక్కువ రేట్లోనే అండి, చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో వేశాను. అయితే వేరే వేరే కస్టమర్, అందరూ ఒకటి మాత్రం కాదు. చూడండి, ఇక్కడ ఈ జాలీ మొత్తం వచ్చేసి కాపర్ వేసాను, ఇక్కడ ఆరెంజ్ కలర్ వేసాను, లోడింగ్ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇక్కడ వైట్ స్టోన్స్ పెట్టాను. ఇలా వస్తుంది నెక్. తర్వాత ఫ్రంట్ ఇదండి. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ ఇలాగే, కాకపోతే నెక్ లాగా వద్దన్నారు వాళ్ళు, బుటీస్ వేయమన్నారు. నెక్ లైన్ వద్దు, బుటీస్ వేయమంటే నేను బుటీస్ సెట్ చేశాను. ఇదిగోండి, బుటీస్ సెట్ చేయడం వల్ల చూడండి లుక్ ఎంత హైలైట్ అయిందో అసలు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, బుటీస్ వేయడం వల్ల డిజైన్కి చాలా హైలైట్ లుక్ వస్తుంది అనేసి, హెవీ లుక్ వస్తుంది. ఇదిగోండి చూడండి ఇలాగా, ఇదిగోండి ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో. ఇది ఒక వర్క్ అండి. తర్వాత చాలా సింపుల్ అండి, చాలా బాగుంది. ఓన్లీ సింగిల్ కలర్తో వేసుకునే డిజైన్ అండి ఇది. చూడండి లీవ్స్ లాగా వచ్చింది వీళ్ళకి. చూడండి, మీకు ఇది ఇవన్నీ షార్ట్స్లో పెట్టుంటానండి మిషన్ మీద ఉన్నప్పుడు, బట్ ఒక వీడియో తీసి పెడుతున్నాను నేను. ఇది చూడండి ఎంత బాగుందో, మొత్తం లీఫ్ లాగా ఓన్లీ సింగిల్ కలర్తోనే వేసుకునే డిజైన్ అండి. అది బ్యాక్ నెక్ వస్తుంది, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది. దీనికి కూడా హ్యాండ్స్కి సేమ్ నెక్కి ఎలాగ వేసానో అలా వేసి, ఇదిగోండి అలా వేసి పైన బుటీస్ పెట్టాను. అందుకని లుక్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ కూడా వస్తుంది చూడండి బుటీస్ పెడితే. గోల్డ్ కలర్ థ్రెడ్ ఒకటే యూజ్ చేశానండి. వాళ్ళది బ్రౌన్ కలర్ శారీ, బట్ అది ఏంటంటే బ్రౌన్ దీని మీద కనిపించదు, గోల్డ్ కూడా ఉంది, అందుకని గోల్డ్ యూజ్ చేస్తానని చెప్పేసి నేను గోల్డ్ కలర్ యూజ్ చేశాను. ఇదిగోండి ఇలా బూటీస్, ఇది ఒకటి అనమాట. సేమ్ అలాగే ఈ హ్యాండ్ కూడా. తర్వాత ఇంకొక డిజైను, ఇది కూడా సింపుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. నాకైతే ఈసారి వేసిన సింపుల్ works అన్నీ చాలా బాగా నచ్చాయి. ఇదిగోండి ఇదిగోండి, ఇది ఇది కూడా కట్ వర్క్ డిజైనే, కానీ కొంచెం వేరియేషన్ అండి ఇందాకటికి. ఇది ఇది green colour sari and copper gold colour వచ్చింది బోర్డరు. అలాగా ఇలా వేసాను చూడండి, లుక్ ఎలా ఉంది. ఇలా ఓవరాల్గా నెక్ ఇది ఆఫ్ చేసిద్ది. మిడిల్లో వచ్చేసి వైట్ స్టోన్స్ పెట్టాను. ఇదిగోండి దగ్గర నుంచి చూడండి వర్క్ ఎంత నీట్గా ఉంది. ఇలా కట్ వర్క్లా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి కట్ వర్క్, అందుకని ఇలా వేసాను. ఇదిగోండి ఇది ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ కూడా సేమ్ నెక్కి ఎలా వచ్చిందో అలాగే వచ్చి పైన బుటీస్ వేసాను. వాళ్ళు బార్డర్తోనే తీసుకుంటానన్నారు, అందుకని ఇలాగ డిజైన్ చేశాను. ఇదిగోండి ఇలాగా ఇలా సింపుల్గా మనకి తక్కువ బడ్జెట్లో వర్క్లు అయిపోతాయండి మిషన్ వర్క్లో. మగ్గం వర్క్లు ఏంటంటే చాలా రేట్లు పడతాయి. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వర్క్లు వీడియోలు కావాలన్నా లేదా మిషన్ గురించి ఏదైనా మీకు తెలియని, ఒకవేళ మిషన్ తెచ్చుకోవాలనుకుంటుంటే తెచ్చుకుంటే బెటర్ అంటారా లేదా అని ఏదైనా కావాలన్న ఇన్ఫర్మేషన్ అడగండి, నేను వీడియో చేసి పెడతాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంటే మాత్రం షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.